సో ఏం చేయాలి ఏం చేయాలని ఇంకా అది ఫ్రస్ట్రేషన్ అండి.
హ్మ్.
సరే ఏదైతే అది అయిందో వచ్చాం కాబట్టి ఇంక తప్పదని చెప్పి మళ్ళీ వితిన్ 10-15 డేస్లో ఈనాడులో జాయిన్ అయ్యండి. సోమాజిగూడ ఈనాడులో జాయిన్ అయ్యి అక్కడ ఒక 5-6 నెలలు చేస్తున్నప్పుడు నాకు ప్రసాద్ ల్యాబ్లో నాగినేడి గారు అని మీకు మర్యాద రామన్నలో విలన్ క్యారెక్టర్ చేశాడు.
హ్మ్. అవును. అవును.
ఆయన ప్రసాద్ ల్యాబ్ ఎండి అండి అప్పుడు.
హుహు.
ఆయన దగ్గర ఒక ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ల్యాబ్లో ఒక చిన్న పోస్ట్ ఖాళీ ఉందంటే నేను అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈయన ఇంటర్వ్యూ చేస్తే ఇంటర్వ్యూలో నేను ఇవన్నీ చెప్తే ఆయన బండబూతులు తిట్టి, ఇంత హై క్వాలిఫైడ్ పర్సన్ నాకు అవసరం లేదు, నేను 1500 ఇస్తాను నెలకి, 1500 శాలరీ ఇస్తాను, చిన్న ల్యాబ్ అది నేను పెడుతున్నాను, అది సక్సెస్ అయితే ఉంచుతా, లేకపోతే తీసేస్తాను, నేను ఆల్రెడీ ప్రసాద్ ల్యాబ్లో ఎండి, నాకు ఇంత పర్సన్ ఇంత ఇది ఉన్నోడు అవసరం లేదని చెప్పి ఆయన రిజెక్ట్ చేశాడు.
హ్మ్. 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 నెలకి 1500. హ్మ్. హ్మ్.
అది లేదు సార్ నేను ఇలా ఇలా వచ్చాను ఇలా వచ్చాను అని కన్వేగా చేశాను.
రిజెక్ట్ చేశారు. హ్మ్.
నేను ఎక్కడా చెడిపోయే పరిస్థితి ఉంటే సినిమా వాళ్ళు ఎవరన్నా వచ్చి నన్ను మోసం చేయటం చాలా ఈజీ సార్, ఇప్పుడు నీకు ఒక క్యారెక్టర్ ఇస్తాను, నాకు 1,00,000 ఇవ్వండి అంటే 1,00,000 రూపాయలు ఇచ్చి వాడు ఎమ్మటి పోయే పరిస్థితిలో ఉన్నాను నేను, మీ దగ్గర ఉంటే అట్లీస్ట్ నేను చెడిపోను కదా, కనీసం మీకు ఉపయోగపడితే ఉంచండి, లేకపోతే తీసేయండి సార్, నేను ఎప్పుడు వద్దంటే అప్పుడు వెళ్ళిపోతానని ఏదో మాట్లాడేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఆయన నువ్వు నేను నాశనం అయిపోతాను, ఆ నాశనం ఏదో మీ దగ్గర అయిపోతానంటే నాకు అభ్యంతరం లేదు, వచ్చే, కానీ 1500 కంటే ఎక్కువ ఇవ్వను నేను, నువ్వు 6500 రెంట్ అంటున్నావు, ఎలా ఆ ఈనాడులో వచ్చావు, బ్యాడ్ టైం ఈనాడులో వచ్చావు, అది మంచి బ్రాండు, అక్కడే ఉండు, ప్రైవేట్ ఫర్మ్స్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది అది రామోజీరావు గారిది, ఏదో లక్కీగా అక్కడ నీకు ఉద్యోగం వచ్చింది, చేసుకో, అది బాగుంటుంది, సిటీకి వచ్చావు కాబట్టి లైఫ్ స్టైల్ బాగుంటుంది నీకు, అక్కడన్నా ఉండు, మళ్ళీ నా దగ్గరకు వస్తే ఇక్కడే ఉంది ఇది, నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నానంటే లేదు సార్ అంటే ఫైనల్గా ఒప్పుకున్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఒప్పుకొని 1300 శాలరీ, 180 రూపీస్ అప్పుడు జనరల్ బస్ పాస్, ఇప్పుడు ఎంత ఉందో తెలియదు, 180 రూపాయలు city bus pass అప్పుడు monthly pass.
హ్మ్. ఓకే. Monthly pass. హ్మ్.
సరే నువ్వు అక్కడి నుంచి రావాలి, నీకు చాలా డబ్బులు అయిపోతాయి, పాస్కి నేను డబ్బులు సపరేట్గా ఇస్తాను, 1300 శాలరీ, నువ్వు డిసైడ్ చేసుకొని మీ ఇంట్లో అందరితో మాట్లాడి చేరతానంటే చేరు, నీ ఇష్టం అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ అక్కడ వదిలేసి ఈనాడులో వదిలేసి మళ్ళీ ఇక్కడ జాయిన్ అయ్యి 2 years 8 months, 2 years 7 months చేశానండి ఆయన దగ్గర.
హ్మ్. హుహు.
నేను ఇక్కడికి వచ్చింది దేనికంటే ఫిలిం బేస్డ్ పర్సన్స్ పరిచయం అవుతారు, సినిమా ఇండస్ట్రీలో పరిచయాలు లేకుండా వచ్చాను అంతే.
హ్మ్. ఓకే. కాంటాక్ట్స్ కోసం ఇక్కడ జాయిన్ అయ్యారు. హ్మ్.
ఎందుకంటే నేను ఆ 2 అన్నపూర్ణ స్టూడియో ఛాంబర్లో తిరిగినప్పుడు అర్థమైపోయింది నాకు, 10 years ఇలా కష్టపడినా యాక్టర్ అవ్వటం ఇంపాసిబుల్, మనకి ఎవడు ఇవ్వడు.
హ్మ్. హ్మ్. సో, కాంటాక్ట్
హేమాహేమేలు భయంకరమైన పర్సనాలిటీలు లేకపోతే పెర్ఫామ్ చేయగలిగిన వాళ్ళు నాకంటే తురుముకాళ్ళు చాలామంది ఉన్నారు, తెలియక వచ్చాం మనం అంతే, మన మిస్టేక్ అది అని డిసైడ్ అయ్యి ఇండస్ట్రీలో సర్కిల్ ఉండాలి మనకి,
బట్ మీరు తెలియకొచ్చినా అంటే ప్లాట్‌ఫార్మ్ మీకు మీరు స్ట్రాంగ్‌గా బిల్డ్ చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఇన్ని మూవీస్ చేశారు.
చేసుకుంటూ వచ్చాం. ఎందుకంటే నాకు అర్థమైపోయింది, అంటే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం కదా, మనకి ఇప్పుడు రైతు కొడుకు రైతు అవ్వాలంటే ఈజీ, ఎందుకంటే ఫార్మేట్ తెలిసి ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఎక్కడో ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు వచ్చి నేను రైతు అవుతానంటే ఆడికి ఏం తెలియదు, మళ్ళీ చదువురాని రైతు ఆడికి హెల్ప్ చేస్తేనే అవుతాడు, లేదా ఓన్గా చదువుకొని అన్ని స్టడీ చేసి దిగాలి.
అవును. హ్మ్.
సో మనం సంబంధం లేని ఫీల్డ్కి వస్తే వస్తుందేమని వచ్చాం, రాదని తెలిసిపోయింది. అప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
వదిలేసన్న వెళ్ళాలి ఒకటి.
హ్మ్.
నేను వదిలేసి వెళ్ళే పరిస్థితి లేదు.
హ్మ్.
ఇలా దీంట్లో జాయిన్ అవ్వాలంటే, దీంట్లోకి ఎంటర్ అవ్వాలంటే ఏం చేయాలి? తెలిసిన వాళ్ళన్నా ఉండాలి.
హ్మ్.
తెలిసిన వాళ్ళు ఉండాలంటే ఫిల్మ్ ల్యాండ్స్కి, ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన దాంట్లో ఏదన్నా జాబ్ చేయాలి, శాలరీ కోసం కాదని ఫిక్స్ అయ్యి ఆయన దగ్గర చేరాను రైట్ వేలో.
హ్మ్.
సో ఆ చేరిన డే వన్ నుంచి నేను ఎక్కువ వర్క్ చేశాను. నేను రిజైన్ చేసి వెళ్ళే మంత్లో 2 years 6 months దాటిన తర్వాత నా శాలరీ 25,000.
హుహు.
25,000 నాకు ఇచ్చేవాడు ఆయన, శాలరీ ఇచ్చేవాడు. అంటే అంత ఎక్కువగా వర్క్ చేశాను నేను అక్కడ.
అప్పట్లో 25,000 అంటే చాలా హ్యూజ్ అమౌంట్.
చాలా గ్రేట్ ప్రైవేట్ ఫర్మ్లో.
హ్మ్.
ఆ ల్యాబ్ అంత డెవలప్ చేశాను.
హ్మ్.
అంటే అది ఫ్యూచర్లో నాకు అవసరం కాబట్టి ఫిల్మ్ ఇండస్ట్రీ, స్టిల్ ఫోటోగ్రాఫరు, మేనేజర్లు, ప్రొడ్యూసర్ల దగ్గర విపరీతంగా నైట్ 10, 11 వరకు కలుస్తూ ఆ ల్యాబ్ ఒక 5 lakhs turn over వస్తుందిలే ఫర్ ఇయర్ అనుకున్నది 30 lakhsకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హుహు.
సో ఆ బిలీవ్నెస్ పెరిగింది. దాంతో నాకు శాలరీ కూడా నువ్వు అసలు ఎలా చేస్తావు అని ఇచ్చాను, నీ అసలు చాలా ఇంక్రీజ్ చేసి చాలా హ్యాపీగా ఆ ల్యాబ్లో అలా రన్ అవుతున్న టైంలో నేను అప్పుడు సినిమాల కోసం ట్రై చేస్తున్న ప్రాసెస్లో స్టిల్ ఫోటోగ్రాఫర్ రాజా అని నాగార్జున పర్సనల్ ఫోటోగ్రాఫర్ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వైవిఎస్ చౌదరి రెండో సినిమా స్టార్ట్ చేయబోతుంటే అప్పుడు నన్ను తీసుకెళ్ళి వైవిఎస్ చౌదరి గారు పరిచయం చేసి ఆడిషన్ చేసి ఇచ్చారు దాంట్లో క్యారెక్టర్ నాకు.
హ్మ్. ఓకే.
అప్పుడు వీడియో కెమెరా పెట్టి షూట్ చేసి ఐస్ బాగున్నాయి, ఎక్స్ప్రెషన్స్ అవి బాగున్నాయి, మనోడికి ఇవ్వచ్చు అని చెప్పి హరికృష్ణ నాగార్జున ఇంట్లో నలుగురు కుర్రోళ్ళు ఉంటారు సీతారామరాజు సినిమాలో, ఆ నలుగురిలో నేను ఒకడిని.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు అది వచ్చింది నాకు 98లో ఆపర్చునిటీ.
హ్మ్.
సో ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఇంకా నేను దీనికోసం కాదు కదా వచ్చిందని చెప్పి మా సార్కి నాగినేడి గారికి రిక్వెస్టింగ్గా చెప్పి, మరి ల్యాబ్ అంతా ఏం చేయాలంటే లేదని మా మేడం గారు ఇంట్లో ఉండేది అప్పుడు, ఆవిడ ల్యాబ్కి వస్తే ఆవిడకి వర్క్ నేర్పిస్తూ నేను షూటింగ్స్కి చేసుకుంటూ, నాకు అప్పటికి డౌటే.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఆయన ఏంటంటే ల్యాబ్లో అప్పుడు నన్ను ల్యాబ్ రమేష్ అనేవాళ్ళు. ఇందా ఫస్ట్ మీరు బిగినింగ్లో అడిగారే దిల్ రమేష్కి ముందు ఏదో పేరు మీకు అని, ల్యాబ్ రమేష్ అని అంటానికి ఇంత ఉందన్నమాట కథ.
అవును. అవును. ల్యాబ్ రమేష్. ల్యాబ్ రమేష్ అనేవారు. ఓకే.
ఈ ల్యాబ్ రమేష్ ల్యాబ్ రమేష్ అంటున్నారు, నీకు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తున్నారు ఇండస్ట్రీలో అందరూ.
హ్మ్.
వన్స్ నువ్వు ఇక్కడ లేవు, యాక్టర్గా ట్రై చేస్తున్నావు అన్న తర్వాత ఎక్కడైతే నువ్వు కూర్చొని మాట్లాడావో వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని మాట్లాడే పొజిషన్ మళ్ళీ వస్తుంది నీకు, గుర్తుపెట్టుకో.
హ్మ్.
ఇంత రెస్పెక్ట్ ఇచ్చి నీ క్యారెక్టర్లు ఇస్తారని అనుకోవద్దు, అలా అయితే నేను ఎప్పుడూ ఆర్టిస్ట్ని అయ్యేవాడిని.
అన్నారు.
ఆయన కూడా యాక్టర్ అవ్వాలని వచ్చి ప్రసాద్ ల్యాబ్లో కింద పొజిషన్ నుంచి ఎండి వరకు ఎదిగాడు.
ఓకే.
సో యాక్టర్ అనగానే నీకు 100% నీ మీద ఉన్న ఇంప్రెషన్ జీరోకి పడిపోద్ది.
హ్మ్.
యాక్టర్ అయినానికి రెస్పెక్ట్ ఇచ్చేది వేరు, అవటానికి వచ్చిన 0 జీరోలాగే చూస్తారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకో, అది ఈ రెస్పెక్ట్ ఉండదు, ఈ రికార్డు ఉండదు నీకు ఇండస్ట్రీలో.
హ్మ్.
అంత సార్ తెలుసు, బట్ నాకు తెలుసు నేను సక్సెస్ అవననేది 80% ఉంది, అవుతానని 20% ఉంది ఛాన్స్. బట్ నేను వచ్చింది దానికోసం కాబట్టి అసలు ప్రయత్నమే చేయకపోతే ప్రయత్నం చేస్తూ చేస్తూ మరణిస్తే విజయం సాధించినట్టే, ప్రయత్నం విరమిస్తే మనిషి ఆ క్షణమే మరణించినట్టు శ్రీశ్రీ చెప్తాడు. సో అసలు నేను ప్రయత్నమే చేయలేదు కదా సార్, వచ్చాను, అది కాలేదు ఇది కాలేదు, మీ దగ్గర జాయిన్ అయ్యాను, ఓకే వెళ్ళ బాగానే ఉంది. అసలు నేను యాక్టర్ అవ్వాలని వచ్చి ఊర్లో షంటుతున్నారు సార్, ఏ ఫ్రెండ్స్ కలిసినా, నువ్వే ఏడొచ్చి ఈ జాబ్ చేసే బదులు అక్కడ స్కూల్ నడుపుకోవచ్చు కదా అంటున్నారు. నాకు అది ఒక్క సినిమాలో అయినా కనపడాలి సార్ ఇప్పుడు మా ఊర్లో పరిస్థితి నాది అది. సో నాకు ప్రయత్నం చేయాలి కదా సార్ నేను అని చెప్పి ఆయన్ని, లేదా నీకు ఒకడు ఎవడో ఇస్తాడు, తర్వాత నువ్వు ఇక్కడ పోయి అది పోయి ఇది పోయి ప్రాబ్లం అవుతుంది నీకు అని చెప్పాడు. సార్ ప్రాబ్లం అయితే మీరున్నారు, 6 months time ఇవ్వండి నాకు, 6 monthsలో నేను మళ్ళా ల్యాబ్ కంటూ వస్తే ఇక నాది ఇంత పెద్ద ఆల్బమ్ చేసి ఉండేదండి ల్యాబ్లో, వచ్చిన వాళ్ళకి అందరికీ చూపిస్తుండేది, సార్ నేను ఇది సార్ ఇందుకు వచ్చాను సార్, ఇక్కడ చేస్తున్నాను సార్, ఏదైనా హెల్ప్ చేయండి నాకని. అంత పరిచయాలు ఉన్న తర్వాత కూడా అందరూ చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు తక్కువ ఉంటారు కదా జనరల్గా.
అవును అవును.
సో ఈ ఆల్బమ్ లిటరల్గా బర్న్ చేసి ఒక మంటేసి దాంట్లో వేసేస్తాను సార్. నా జీవితంలో మళ్ళీ నేను ఆర్టిస్ట్ అన్ను, మీ ల్యాబ్లో పనిచేస్తాను, ఎంతవరకు కావాలో అంతవరకు సక్సెస్ చేద్దాం సార్, బట్ నాకు ఒక్క టైమే ఉండు ఒక 6 months. ఈ 6 monthsలో నాకు నేను అర్థమైపోతాను, ఇన్ కేసు నేను సక్సెస్ కానంటే మళ్ళీ వచ్చేస్తాను ల్యాబ్కి అని చెప్తే ఆయన ఓకే నువ్వు సరే, నువ్వు నీ మాటలో కూడా రీజన్ ఉంది, నువ్వు వచ్చింది దీనికోసం కాబట్టి ప్రయత్నం చెయ్యి అని చెప్పి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి ఫస్ట్ డే షూటింగ్ పంపించాడండి ఆయన.
ఓకే.
అప్పుడు ల్యాబ్ రమేష్ నేను ల్యాబ్లో పనిచేస్తున్నాడు, ఆయన ఏదో క్యారెక్టర్లు చేస్తున్నాడు అని మా నాగిరెడ్డి గారు అయితే స్ట్రాంగ్గా బిలీవ్ ఏంటంటే 3-4 నెలలు వచ్చేస్తాడు మళ్ళీ ల్యాబ్కి, అది అయ్యేది కాదు కదా అని చెప్పి నమ్మాడు ఆయన.
ఓకే.
కానీ నేను ఆ సినిమాలో యాక్ట్ చేసి ఆ సినిమా రిలీజ్ అయ్యేటప్పటికి సీతారామరాజు కాకుండా 12 సినిమాలు యాక్ట్ చేశాను 1 ఇయర్లో.
ఓకే. 12.
12 సినిమాస్ యాక్ట్ చేశాను. దాంట్లో కోడి రామకృష్ణ గారి ఆవిడే శ్యామల, పంచదార చిలక, తర్వాత అప్పట్లోనే నేను రియల్ స్టోరీ అని ఒక సినిమా చేశాను, ప్రకాష్ రాజ్కి ఈక్వల్ క్యారెక్టర్ స్వామి అని. అలా నేను 12 సినిమాలు యాక్ట్ చేశా, నేటి గాంధీ అని రాజశేఖర్ గారిది, ఇట్లా చేస్తూ. కానీ ఏం పెద్ద పెర్ఫార్మెన్స్ పెద్ద గొప్ప క్యారెక్టర్లుగా ఎలివేట్ అయ్యే కాకపోయినా నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ఇంక నేను ల్యాబ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను నాకు సినిమాలు వస్తున్నాయి ఇస్తున్నారు అనే కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకొని మళ్ళీ ఆయనకి వెళ్ళి ఇంకా సార్ ఇలా ఉంది ఇలా ఉందంటే సరే నీ ఇష్టం. ఈలోపు మా మేడం గారు కూడా వర్క్ వచ్చేసింది. సో అలా వస్తున్న ప్రాసెస్లో 49వ సినిమా అయిపోయిన తర్వాత చేసిన సినిమా దిల్ అండి నేను.
అవును. దిల్.
ఈలోపు నువ్వు నేను, ఒక్కడు, చిరునవ్వుతో
అన్నీ మంచి మంచి సూపర్ హిట్ సినిమాలు అవన్నీ.
ఆ సినిమాల్లో చేశాను నేను. చేస్తున్నప్పుడు మినిమం ఈ ల్యాబ్లో నేను పనిచేయటం, సినిమా ఇండస్ట్రీకి ఇండైరెక్ట్గా నేను తెలిసి ఉండటము, ప్లస్ చేసిన సినిమాలన్నీ స్టిల్స్ తీసుకొని ఇంకో సినిమాకి వెళ్ళినప్పుడు ఈ స్టిల్స్ తీసుకెళ్ళేవాడిని.
హ్మ్.
ఎందుకంటే నాకు బేసిక్గా స్టిల్ ఫోటోగ్రాఫర్స్ అందరూ పరిచయం.
హ్మ్.
డిజిటల్ లేదు అప్పుడు, ఫిలిం ఉండేది, కొడాకు కొనీకని ఫిల్మ్స్ ఉండేది.
అవును. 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 హ్మ్.
సినిమాలో తీసిన స్టిల్స్ని నెగిటివ్గా డెవలప్ చేసి నెగిటివ్ని పాజిటివ్ చేసి ప్రింట్లు వేసి ఆ ప్రింట్లు తీసుకెళ్ళేవాళ్ళు ఆ బిజినెస్ అవ్వటం కోసం.
హ్మ్. హ్మ్.
నేనేం చేశాను, నాకు ఈరోజు నేను యాక్ట్ చేస్తే సెకండ్ డేకి నాకు ఆ స్టిల్స్ వచ్చి ఉండేది.
హ్మ్.
వీళ్ళందరూ పరిచయం కాబట్టి వాళ్ళు ఎంటపడి తీసుకునేవాడిని.
ఓకే.
నెక్స్ట్ డైరెక్టర్కి ఇది ఒకసారి శ్రీకాంత్ గారితో పంచదార చిలకలో చేశాను నేను, కోడి రామకృష్ణ గారి సినిమా అంటే ఆబ్వియస్గా ల్యాబ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఈ చేస్తున్నానన్న ప్రూఫ్ ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు సరే ఒక క్యారెక్టర్ ఇచ్చేద్దాం మనోడికి ఏముంది, నాగినీడు గారి దగ్గర చేసిన అబ్బాయే కదా అన్న ఇది రిఫ్లెక్ట్ అవుతుండేది.
హ్మ్.
అలా కంటిన్యూస్గా సినిమాలు చేస్తూ వస్తున్న ప్రాసెస్లో నువ్వు నేను ఆడిషన్ చేసి నాకు నువ్వు నేను సినిమా వచ్చిందండి. అది మంచి క్యారెక్టర్, సూపర్ హిట్ సినిమా అది.
హ్మ్. అవును.
ఉదయ్ కిరణ్ది రెండో సినిమా అప్పుడు, త్రూ అవుట్ క్యారెక్టర్ నాది.
అవును. అవును. హ్మ్.
ఉదయ్ కిరణ్కి నాకు ఒక ఫైట్ ఉంటుంది కాలేజీలో, మొత్తం పెర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్ అది.
హ్మ్.
తనికెళ్ళ భరణి దగ్గర నిక్కర్లు వేసుకొని పాలు అమ్ముకునే వాడి క్యారెక్టర్ అన్నమాట నాది.
హ్మ్.
అది చూసి దిల్ సినిమాకి పిలిచారండి.
హ్మ్.
ఆడిషన్కి పిలిచి దాంట్లో దిల్లో ఓకే చేసి లక్కీగా 2003లో ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి దాంట్లో ప్రకాష్ రాజ్ కాకుండా నాది మంచి క్యారెక్టర్ అండి.
అవును. హ్మ్.
దాంట్లో నా క్యారెక్టర్ పేరు రమేష్ అండి.
దిల్ రమేష్ అయిపోయారు. హ్మ్.
అది ఏం పేరు పెట్టాలి ఏం పేరు పెట్టాలంటే పేరుని ఆలోచించే టైం లేక షార్ట్లో ఇప్పుడు పిలవాలి కదా, కల్పన గారు వచ్చి కాలేజీలో ఒక సాంగ్ ఉంటుంది, తమలపాకు తమలపాకు అని ఒక హిట్ సాంగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సాంగ్లో ఆ అమ్మాయిని హీరో పట్టుకున్నాడని బయటకు వచ్చిన తర్వాత హీరోని కొడతా నేను, ఏంట్రా మా అమ్మాయిని నువ్వు టచ్ చేస్తున్నావు ఏంటని.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు అతను మళ్ళీ కొట్టెళ్ళినప్పుడు నేను పడి బాధపడుతుంటే ఏమైంది రమేష్ అని కల్పన గారు వస్తారు ఆ ఫంక్షన్కి.
హ్మ్.
అప్పుడు ఏం పిలవాలి అప్పుడు దాకా తెలియదు ఈయన్ని ఏం పెట్టి పిలవాలని, ఏదో ఒకటి పిలవాలి కదా.
హ్మ్.
ఏమైంది అన్నప్పుడు రమేష్ అని పిలవండి అని అన్నాడు డైరెక్టర్.
హ్మ్.
రమేష్ అని పిలిచేసింది.
హ్మ్.
ఆ తర్వాత ప్రకాష్ రాజు, వేణుమాధవ్ వీళ్ళందరూ ఆ క్యారెక్టర్ రమేష్ అని పిలుస్తుంటారు.
హ్మ్.
సినిమా రిలీజ్ అయిన తర్వాత నా క్యారెక్టర్కి ఆ హీరోతో ఫైట్ ఉండటము, చాలా సీన్స్లో ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయింది నాది.
ఎక్కువ ఎలివేషన్ వచ్చింది.
ఎలివేషన్ వచ్చింది. క్లైమాక్స్లో కూడా ప్రకాష్ రాజు గారితో ఉంటుంది.
హ్మ్.
ఆడు లేడన్నా ఇంట్లో అంటే ఆడు ఎందుకుంటాడు అక్కడ, ఇక్కడే ఉన్నాడు మన ఇంట్లో, నువ్వు ఒక ఎదవా నేను ఒక ఎదవా అంటాడు లాస్ట్లో.
<chuckles> అవును. అవును.
సో అక్కడ దాకా క్యారెక్టర్ ఎలివేట్ అయింది కాబట్టి సినిమా రిలీజ్ అయిన తర్వాత అది ఆటోమేటిక్గా రమేష్ బాగా చేశాడు, ఎవరంటే ఆ ల్యాబ్లో చేసేవాడు కదా అని అట్లా అది కాస్త ఒక 2-3 మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా అదే దిల్ రమేష్, దిల్లో చేశాడు కదా దిల్ రమేష్ అంటాం, అలా అలా ఆ నేమ్ స్టాండ్ అయిపోయిందండి.
హ్మ్. అవును.
అలాగా దిల్ రమేష్ అనేది మీరు ఫస్ట్ అడిగిన క్వశ్చన్కి.
సో, <chuckles> అసలు మిమ్మల్ని ఏది కదిలించినా ఒక పెద్ద హిస్టరీ, ఒక స్టోరీ.
<laughs>
ఇప్పుడు ఇన్ని మూవీస్ చేసిన తర్వాత అసలు మీ ఊర్లో, మీ ఇంట్లో ఫస్ట్ రియాక్షన్ ఎలా ఉంది? అంటే
అంటే నాకు ఫస్ట్ సీతారామరాజు రిలీజ్ అయిన తర్వాత నేను ఇంక వదిలేద్దాం అనుకున్నానండి.
హ్మ్.
వదిలేసి ల్యాబ్కి వెళ్ళిపోయి ల్యాబ్లో చేసుకుందాం, ల్యాబ్లో జాబ్ కూడా బాగానే ఉంది, ఇక ఇవంతా మనతో కాదు అనుకున్న నేను ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత వచ్చానండి నేను హైదరాబాద్కి.
హ్మ్. అప్పటికి పెళ్లయిపోయిందా మీకు మ్యారేజ్ అయిపోయిందా? ఓకే.
సో నేను అప్పుడు ఆ సీతారామరాజు సినిమా మా ఊరెళ్ళి చూశానండి.
హుహు.
తర్వాత మా ఊర్లో తర్వాత ఎప్పుడో వెళ్ళినప్పుడు ఏదైనా సినిమా ఉంటే చూడటం, ఫ్రాంక్గా నేను బిలీవ్ చేసింది ఫస్ట్ సినిమా మా ఊర్లో చూడాలని సీతారామరాజు సినిమా వెళ్ళి చూశానండి.
హ్మ్. హ్మ్.
అప్పటికి నా అంబిషన్ అయిపోయింది, నేను సినిమా యాక్టర్ అవ్వాలి, అయ్యాను అంతే.
హ్మ్.
ఈ మిగతా అంతా బోనస్.
ఓకే.
ఇంకా నేను చాలా సినిమాలు చేస్తున్నాను, ఇంత కెరీర్ బిల్డప్ అవుద్ది, ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉంటాను అని నేను లిటరల్గా బై గాడ్ గ్రేస్ అనుకోలేదండి.
హ్మ్. హ్మ్. అనుకోలేదు.